ఇండియాలో ఫేమస్ స్ట్రీట్ ఫుడ్ ఐటమ్స్లో పానీపూరి ఒకటి. చాట్ బందర్కి వెళ్ళి పానీపూరి తినని వారు బహుశా ఉండకపోవచ్చు. అలాంటి పానీపూరిలో చాలా రకాలు ఉన్నాయి. ఉడికించిన బీట్రూట్, పచ్చి బఠానీలు, ఉప్పు, మిరియాలు మరియు ఇతర మసాలా దినుసులతో ఒక సాధారణ పానీపూరిని తయారు చేస్తారు. కానీ బెంగళూరులో పానీపూరిని బంగారం మరియు వెండితో కూడా వడ్డిస్తారు. ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బెంగళూరులోని ఓ మాల్లో షేర్ it అనే పానీపూరి షాప్ ఉంది. అందులో చిన్న చిన్న బంగారు రంగు కప్పులపై పూరీలు వేసి దానికి డ్రై ఫ్రూట్స్, తేనె వేసి పూరిపై బంగారు, వెండి పేపర్ షీట్లు వేసి అందంగా అలంకరించారు. మరో కప్పులో తను తినే పానీ కూడా వాటిలో వేసి బంగారు పళ్ళెంలో పెట్టి అమ్మేవాడు. ఈ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేయగా అది కూడా వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు స్పందిస్తున్నారు. వీటి ధరలు కూడా బంగారంతో సమానంగా ఉన్నాయా? పానీపూరిలో ఇంకా ఎన్ని అద్భుతాలు కనిపిస్తాయో అంటూ రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు.